Nandyal centenary hall నందు నిర్వహించిన పిజిఆర్ఎస్ నందు ప్రజల నుండి వచ్చిన అర్జీలను జిల్లా కలెక్టర్ రాజకుమారి స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమం నుండి స్వీకరించిన అర్జీల సమాచారాన్ని మీకోసం ఏపీ గవర్నెన్స్ వెబ్సైట్ నందు అర్జీదారులు సమస్య తాలూకా తాజా పరిస్థితులను తెలుసుకోవచ్చునని జిల్లా కలెక్టర్ రాజకుమారి సూచించారు. అర్జీదారులు తమ అర్జీలను గ్రామ, మండల, డివిజన్లోని అధికారులకు ఇవ్వాలని సూచించారు. మండల, డివిజన్ స్థాయిలో పరిష్కారం కాని అర్జీదారులే జిల్లా కేంద్రానికి రావాలని అన్నారు. సమస్యల పరిష్కార సమాచారాన్ని తెలుసుకునేందుకు 1100 నెంబర్ను సంప్రదించాలని అన్నారు. సోమవారం నిర్వహించిన పీజీఆర్ఎస్ కు 203 దరఖాస్తులు వచ్చాయని అన్నారు. సమస్యలను నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్, డిఆర్ఓ రాము నాయక్, అధికారులు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.